చలికాలంలో పక్షుల పిక్నిక్లో దెయ్యం. అది చలికాలం అవ్వడం వల్ల junnu వాళ్ళ స్నేహితులు అంతా కూడా టీ స్టాల్ దగ్గర నుంచొని ఇలా మాట్లాడుతూ ఉంటారు.
స్నేహితులారా, ఎప్పుడు ఇంట్లోనేనా? అలా బయటికి వెళ్దాం. పిల్లలు కూడా రోజు అల్లరి పెడుతున్నారు, ఎక్కడికైనా వెళ్దామని చెప్పి.
ఆ మాటలకి junnu కూతురు చిన్ని
అవునమ్మా, వెళ్దాం వెళ్దాం
అని అంటుంది. అప్పుడు రాణి చిలక,
అవును junnu, ఎంత కరెక్ట్గా చెప్పేవో. పిల్లలు తెగ అల్లరి పెడుతున్నారు. తప్పకుండా మనం ఈసారి ఎక్కడికైనా వెళ్లాల్సిందే
అని పక్షులందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సోను కాకి,
అవును junnu, మనం ఈసారి బయటికి వెళ్ళవలసిందే. ఆ చెయ్యి ఇలా కలుపు, మనం నిర్ణయం తీసుకున్నట్టే, ఇది ఫిక్స్. ఇక బయలుదేరదాం, ఇంటికి వెళ్ళి సూట్ కేసులు సర్దుకోండి
అని చెప్పటంతో అందరూ వాళ్ళిళ్ళకి వెళ్ళి సూట్ కేసులు సర్దుకుంటారు. చిన్ని junnuతో ఇలా అంటుంది,
అమ్మా ఎంతసేపమ్మా? రాణి అత్త, సోను అత్త ఎప్పుడొస్తారు? మనం ఎప్పుడు బయలుదేరతాం? బయలుదేరదాం చిన్ని, కొంచెం ఆగు
అని junnu చిన్ని మాట్లాడుకుంటారు. సోను కాకి కొడుకుకి జాగ్రత్త చెప్తుంది.
చూడ్రా బన్ను, ఎక్కడంటే అక్కడికి వెళ్ళకూడదు. మనకి తెలియని ప్రదేశం కదా, తప్పిపోతే కష్టం. జాగ్రత్తగా నాతోనే ఉండు, అర్థమవుతుందా నీకు? చెప్పిన మాట అస్సలుకి వినవు నువ్వు
అంటూ సోను కాకి కొడుకుకి జాగ్రత్త చెప్తుంది. అలా బయలుదేరే వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలకి జాగ్రత్తలు చెప్తారు. అందరూ బాగా లగేజ్ బ్యాగులు సర్దుకొని ఒక చెట్టు కిందకి వచ్చి నుంచుంటారు.
ఏంటి అందరూ రెడీయే కదా? బ్యాగుల్లో అన్నీ సర్దుకున్నారా? సరే పదండి పదండి, బస్సు వచ్చే టైం అవుతుంది, ఎక్కేద్దాం
అని అనుకుంటూ పక్షులన్నీ చక్కగా బస్సులో ఎక్కి వాళ్ళకి నచ్చిన సీట్లలో కూర్చొని హ్యాపీగా బస్ ఎప్పుడు బయలుదేరుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. బస్సు బయలుదేరుతుంది. ఇక లోపల ఉన్న పక్షులన్నీ ఆటలతో పాటలతో బస్సుని దద్దరిల్లేలాగా చేస్తారు. ఇక బస్ డ్రైవర్ కూడా వాళ్ళు పాడే పాటలు ఎంజాయ్ చేస్తూ బస్ని మరింత వేగం పెంచి నడుపుతూ ఉంటాడు. ఇంతలో ఆ చెట్టు పక్క నుంచి అనుకోకుండా ఒక దెయ్యం వచ్చి వెంటనే బస్ ఎక్కేస్తుంది. ఇక ఆ దెయ్యాన్ని చూసి లోపలున్న పక్షులు అరుపులు పెడబొబ్బులు. దెయ్యం వాళ్ళందర్నీ బెదరకొట్టి ఏకంగా డ్రైవర్ సీట్లోనే కూర్చుంటుంది. ఇక వాళ్ళందరూ అలా అరుస్తూ ఉండంగా ఒక పక్షి వేగంగా వెళ్ళి ఆంజనేయ స్వామికి అభిషేకించిన జలాన్ని తీసుకువస్తుంది. ఆ జలాన్ని దెయ్యం మీద పోస్తుంది. ఇక junnu అయితే ఆంజనేయ స్వామి దండకాన్ని గుక్క తిప్పుకోకుండా చెప్తూ ఉంటుంది. దెయ్యం వచ్చిందాన్నే తోక ముడుచుకొని తుర్రుమని పారిపోతుంది. ఇక పక్షులందరూ బతికేమ్రా నాయనా అంటూ వాళ్ళు తెచ్చిన లగేజ్ బ్యాగ్స్ తీసుకొని ఆగకుండా ఎగిరిపోతారు. ఇళ్లకు వెళ్ళి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు.
ఆ రాత్రి అలా గడిచిపోతుంది. పొద్దునే అందరూ ఒక చాట చేరి టీ తాగుతూ రాత్రి జరిగిన విషయాన్ని మాట్లాడుకుంటూ భయపడుతూ ఉంటారు. ఇంకా ఎప్పుడు తెలియని ప్రదేశానికి వెళ్ళకూడదు అని ఒకరిని ఒకరు హెచ్చరించుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.